సీతమ్మ రాముడిని శాశ్వతంగా వదిలేసి తన తల్లైన భూదేవి చెంతకు వెళ్ళిన కథ. రాముడు అయోధ్యలో అశ్వమేధ యాగాన్ని ఏర్పాటు చేస్తాడు. అశ్వమేధ యాగం ప్రకారం ఒక స్వర్ణ కలశంతో విశేషంగా అలంకరించిన అశ్వం అంటే గుర్రాన్ని విడిచిపెడతారు. ఆ గుర్రాన్ని ఎవరు అడ్డుకుంటే వారిని యుద్ధంలో ఓడించాలి. ఆ గుర్రం వాల్మీకి మహర్షి ఆశ్రమం దగ్గరికి వస్తుంది. అక్కడే సీతమ్మ తన కుమారులు లవ మరియు కుశలతో జీవిస్తుంది. ఆ అశ్వం రాగానే లవకుశలు దాన్ని అడ్డుకుంటారు. ఎందుకంటే అది అడవిలోకి అనుమతించకుండా వచ్చిందని భావిస్తారు. ఈ విషయం తెలిసి లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు ఇంకా సైన్యం ఒక్కొక్కరిగా వచ్చి అందరూ వారి చేతిలో ఓడిపోతారు. ఈ విషయం తెలిసిన రాముడు అతడే స్వయంగా లవకుశలతో యుద్ధం చేయడానికి వస్తాడు. లవకుశల ధైర్యాన్ని చూసి రాముడు ఆశ్చర్యపోతాడు. అప్పుడు వాల్మీకి మహర్షి అక్కడికి వచ్చి వారు నీ కుమారులే రామా అని చెబుతాడు. అప్పుడే సీతమ్మ కూడా అక్కడికి వస్తుంది. రాముడికి తన కుమారులను అప్పగిస్తుంది. అప్పుడు ఆమె తన తల్లి అయిన భూదేవిని ఇలా పిలుస్తుంది. ఓ భూమాత, ఇక ఈ లోకంలో నాకు ఏ ఆశయమూ లేదు. నా జీవితంలో మిగిలింది త్యాగమే. ఈ లోకంలో ఇక న్యాయం కోసం పోరాడే ఓపిక నాకు లేదు. నా పవిత్రత నాకు తెలుసు తల్లి. నన్ను నీ గర్భంలోకి తీసుకుపో తల్లి. ఆ మాటలు విన్న భూదేవి ప్రత్యక్షమవుతుంది రత్నాల సింహాసనంతో. సీతమ్మ తన కుమారులను ప్రేమగా చూసి తల్లి భూదేవితో భూమిలో కలిసిపోతుంది. రాముడు మనసు మాత్రం పశ్చాత్తాపంతో నిండిపోతుంది. కానీ సీతమ్మ మాత్రం ఎప్పటికీ తిరిగి రాదు. సీతమ్మ సత్యాన్ని ఈ లోకం ఒప్పుకోలేదు. అటువంటి లోకంలో జీవించడం కన్నా భూమిలోకి వెళ్ళడమే ఆమెకు శాంతిని కలిగించింది. ఆమె సత్యం కోసం పోరాడలేదు, కానీ తన జీవితం ద్వారా దాన్ని చూపించింది.
మీ సపోర్ట్ మాకు ఎంతో ముఖ్యం. కంటెంట్ నచ్చితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.